ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మరి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది ఈ రోజు నుండి 9వ తారీఖు వరకు ఈ కార్యక్రమం నిర్విరామంగా కొనసాగుతూ ఉంది. ముందుగా ఈరోజు శ్రావణ మాసం మొదటి రోజు కాబట్టి మా చెల్లెళ్ళందరికీ శుభాకాంక్షలు, శ్రావణ మాస శుభాకాంక్షలు మీ అందరికీ. ఈ శ్రావణ మాసం మొదటి రోజు నాడే ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది. అందరూ చెప్పినట్టుగానే మరి పచ్చదనం, స్వచ్ఛదనం అనేది మన వాడలలో, మన ఇంట్లో, మన ఊర్లో, మన గల్లీలో కూడా ఇవన్నీ మనం మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనం ఎంతైతే ఇల్లును శుభ్రంగా ఉంచుకుంటామో మన వీధిని కూడా అదే విధంగా శుభ్రంగా ఉంచుకోవాలి, మన వాడను కూడా అదే విధంగా శుభ్రం ఉంచుకోవాలి, మన ఊరిని కూడా అదే విధంగా మనం శుభ్రం చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మనం అందరం ఈ స్వచ్ఛత మీద ఎక్కువ దృష్టి పెట్టాల్సిందిగా ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాను. ఇకపోతే పచ్చదనం, పచ్చదనం అంటే చెట్లు ఉండడం వల్ల మనకు చల్లదనం వస్తుంది. చెట్లు మేఘాలను ఆకర్షించి నీళ్ళను ఎక్కువ, వర్షాలు కురిపించడానికి అవకాశం ఉంటుంది. వీటన్నిటికంటే మించి మీరందరూ గ్రహించాల్సిన విషయం ఏంటంటే, అమ్మ మనకు ప్రాణమిస్తుంది, అమ్మ తల్లి మనకు ప్రాణమిస్తుంది, కానీ చెట్టు మనకు ప్రాణవాయువునిస్తుంది. మనం ఈరోజు పీలుస్తున్న వట్టి శరీరం కాదు, ఈ శరీరం పీల్చేది ఆక్సిజన్, ఆ ప్రాణవాయువును, ఆ వాయువుని ఇచ్చేది చెట్టే. ఎన్ని చెట్లు ఎక్కువ ఉంటే మనకు అంత ఎక్కువ ప్రాణవాయువు ఉంటుంది. మనం వదిలే గాలి ఏదైతే ఉంటుందో అది చెడు గాలి, దాన్ని చెట్లు లాగుచుకుంటాయి. చెట్లు బ్రతికేది మనం వదిలే చెడు గాలితోటి. అవి చెడు గాలిని గ్రహించి మనకు మంచి గాలిని ఇచ్చి మన ప్రాణాన్ని నిలబెడుతున్నాయి. కాబట్టి మనకు తల్లి కంటే ఎక్కువది చెట్లు. కాబట్టి మనం అందరం ఆ చెట్లను పెంచి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. మనమే కాకుండా ప్రకృతిని మనం కాపాడిన వాళ్ళు అవుతాం. అలాగే భావి తరాలకు, రాబోయే తరాలకు కూడా మనము మంచి వాతావరణాన్ని కల్పించిన వాళ్ళు అవుతాం. కాబట్టి మీరంతా దయచేసి ప్రకృతి లోపల ఈ పచ్చదనాన్ని మీరంతా కాపాడాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈరోజు శ్రావణ మాసం కాబట్టి భగవంతుని మనం పూజ చేసుకొని, అమ్మవారికి పూజ చేసి, అయ్యవారికి పూజ చేసి, ప్రతి ఒక్కళ్ళం కూడా ఒక చెట్టు నాటుదామనే ఒక ప్రతిజ్ఞను మనం టేకప్ చేస్తే, ఈ మన మంచిర్యాల పట్టణంలో ఉన్న 1,50,000 మంది తలా ఒక చెట్టు పెడితే 1,50,000 చెట్లు మనం ఒకవేళ మొలిస్తే మంచిర్యాల పట్టణం చల్లగా ఉంటుంది, నీడనిస్తూ ఉంటుంది, మనమందరం ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి దయచేసి మీరు ఇది ఒక బాధ్యతలాగా టేకప్ చేయండి. ఏదో ఆఫీసర్లు వచ్చిళ్ళు, చైర్మన్ గారు వచ్చిళ్ళు, కౌన్సిలర్ గారు చెప్పిండు అనుకోకుండా ఇది ఒక బాధ్యత అనుకోండి. మనం రోజు మన పిల్లలు ఏ విధంగా సాకుతామో ఒక చెట్టును కూడా పెట్టి దాన్ని అట్లే సాది మన ఈ వాతావరణానికి ఈ పరిస్థితులు మంచి పరిస్థితులు కల్పించాల్సిన బాధ్యత మన మీద ఉందని గుర్తించి మరి ఈ కార్యక్రమానికి మీరందరూ తోడ్పడి 5 రోజుల లోపల తలా ఒక చెట్టు చొప్పున 5 రోజులు 5 చెట్లు పెట్టండి. చెట్లు మున్సిపాలిటీ తరఫు నుంచి మేమే సప్లై చేస్తాము. ఎవరికి వాడ లోపల ఎవరికి ఎన్ని చెట్లు కావాలన్నా రండి, మున్సిపల్ ఆఫీస్ దగ్గర మా దగ్గర దాదాపు 1,00,000 చెట్లు రెడీ ఉన్నాయి. మీరు వచ్చి తీసుకో వెళ్ళడమే ఆలస్యం. మీరు చెట్లు పెడతారంటే మేమంతా సంతోషంగా మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే వాటికి కావలసిన నీటి వసతి కూడా మేమే కల్పిస్తాం. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమాన్ని ఒక శ్రావణ మాస పూజా కార్యక్రమాన్ని టేకప్ చేయాల్సిందిగా చెల్లెళ్లకు, తమ్ముళ్లకు, అన్నలకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కరుస్తుంటాయి. మనం కూడా దానికి ఏమి కూడా, ఏమంటారు, వాటికి ఏమి అపాయం కలిగించకూడదు. అంటే మనం రాయి పెట్టి కొట్టడము, కుక్క దగ్గరికి వెళ్ళి కూడా వెళ్ళకూడదు. వాటికి ఇరిటేట్ వచ్చే విధంగా, కుక్క ఇరిటేట్ కాకుండా మనం అయితే పిల్లలుగా మనం చూసి మనల్ని ఏదో కొడతాడు అని అది మన మీదకి వచ్చే అవకాశాలు ఉంటాయి. కుక్కను కూడా ఎప్పుడన్నా direct face to face చూడకూడదు. అది మనం డైరెక్ట్ కళ్ళ నుంచి మనం డైరెక్ట్ కళ్ళు చూస్తే అది నన్నేమో చేస్తారని అటాక్ చేసే అవసరం ఉంటుంది. ఎప్పుడు కుక్కను మన కళ్ళతో డైరెక్ట్ దానికి చూస్తూ ఉండకూడదు. ఇంకొకటి, కుక్క వస్తుందని మనం ఉరికితే మన ఎంబడ వస్తుంది. కుక్క అక్కడ ఆగినట్టయితే అది అక్కడ ఆగుతుంటుంది. మనం భయపడి మనం ఉరుకుతుంటే మనం ఎంబడబడి మనకు కాటేస్తే అంటే కరిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి పిల్లలందరూ జాగ్రత్తగా చూసుకోండి. పక్కన ఏమైనా కుక్కలు ఉన్నాయా, కుక్క ఉంటే కొంచెం దూరంకి వెళ్ళి నడవండి, దగ్గరగా నడవకండి. నన్ను ఏమన్నా లేదు మా కుక్కనే అనుకోకండి. ఎప్పుడు ఏ కుక్క ఎప్పుడు ఏ ఇరిటేట్ అయితే తెలియదు. అందుకని కుక్కలు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని దూరంగానే నడవండి, దాని దగ్గర చేయకండి. ఎలాంటి బండ వేయడం కానీ, చిన్న చిన్న పిల్లలు ఉంటాయి కుక్క వెంబడి, దాని పిల్లల్ని ఏమన్నా చేస్తారేమన్నా, పిల్లలకి ఏమన్నా అపాయం కలిగిస్తారేమో అనే ఉద్దేశంతో కూడా మన మీద అటాక్ వస్తాయి. అటువంటిది కూడా పిల్లలు కుక్కలకు దూరంగా ఉండాలి. వాటికి ఏమి రాయి కానీ అటువంటి ఏమి వేయకుండా కొంచెం దూరంకి వెళ్ళిపోయినట్టయితే మనల్ని మనం కాపాడుకున్న అవుతాము. ఇది జాగ్రత్తగా చూసుకోండి.
5 తారీఖు నుండి 9వ తారీఖు వరకు నిర్వహించబోయే స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఈరోజు చెట్లు నాటడం జరిగింది. అదేవిధంగా స్వచ్ఛదనం, మన చుట్టూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఈ వర్షాకాలం కాబట్టి సీజనల్ వ్యాధులు ప్రబలం కాకుండా నిల్వ ఉన్న నీటిని పారబోయడం మరియు చుట్టూ చెట్లను తీసేయడము వంటి పనులు చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు దోమలు ఎక్కువగా విజృంభించే అవకాశం ఉంది. వాటి ద్వారా పిల్లలకు కానీ పెద్దలకు కానీ ప్రతి ఒక్కరికి మలేరియా మరియు డెంగ్యూ ఫీవర్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన పరిసరాలను పరిశుభ్రంగా ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోవాలి. అదేవిధంగా ప్రతి వారం dry day Friday లో భాగంగా ప్రతి శుక్రవారం రోజు మన ఇంటి పరిసరాలు మరియు మన పక్క, మన చుట్టూ కాకుండా ఇతర ఏరియాలలో కూడా మన వంతు సాయంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా పచ్చదనం, చెట్లను నాటుకోవడం వల్ల ప్రకృతి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. చెట్ల వలన మన మనిషికి ప్రశాంతత మరియు ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క చెట్టు నాటాలని కోరుకుంటున్నాను.